వీడియో ఇచ్చేస్తాను, మళ్ళీ కట్ చేసి చెప్తాను, ఇస్తాను వాయిస్. పులసల కూర వండుతున్నానండి ఈరోజు. ఈ ప్రాసెస్ ఏంటో అన్నది మీకు అంతా వీడియో పూర్తిగా అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. పులసల కూరకు కావాల్సింది బాండి తీసుకోండి. అంటే నూనె ఏమి వేయకూడదండి, డైరెక్ట్గా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కలిపేసేసి మనం డైరెక్ట్గా వేసేయాలి. మొత్తం అన్నీ, మొత్తం ఆల్మోస్ట్ అన్నీ. ఇంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేయాలి. ఆఫ్ చేసి మీ కారానికి తగినంత వేసుకోండి కారం. మేమైతే స్పైసీగా తింటాం, గోదావరి వాళ్ళం కదండి, కొద్దిగా హాట్ ఎక్కువగా ఉంటుంది. పులసల కూర అంటే అందరూ చాలా ఇక్కడ మా రాజమండ్రిలో చాలా బాగా చెప్పుకుంటారండి. అప్పట్లోనే పుస్తులు తాకట్టు పెట్టి మరీ ఈ చేపలు వండుకునేవారట. ఇది మా అత్తయ్య గారు చెప్పిందండి, నాకు తెలీదు. మా అత్తయ్య గారు చాలా బాగా వండేవారు. చూడండి, మొత్తం అన్నీ వేసేస్తున్నాను. ఇంక డైరెక్ట్గా ఇలా వేసి మధ్యలో తర్వాత మట్టికి వేసుకోవాలండి. ఈ శన ఉంది కదండి, ఇది తర్వాత వేద్దాం కొద్దిగా మధ్యలోకి వచ్చాక. ఇంత పెద్ద దాకెట్టాను కానీ సరిపోలేదు చూసారా. బెండకాయలు మట్టికి ఖచ్చితంగా ఇలాగే కోసుకోవాలండి. ఇలా ఉండాలి బెండకాయలు, క్రాస్గా కోసుకోవాలి బెండకాయలు. దీంట్లోనే చింతపండు పులుపు వేసేద్దాం ఇప్పుడు. ఏంటి చింతపండు పులుపు అంటే మన అందరూ నీళ్ళు వేస్తారు, అసలు చింతపండు పులుపు పులుపులాగే వేసుకోవాలండి. వాటర్ అనేది వేస్తే చేప ఏదైనా కూడా విడిపోతుంది, చెప్తున్నాను నేను. నేను ఇంకోటి కూడా చేస్తాను. నేను మసాలాలు అనేవి మిక్సీలో కొట్టనండి అసలు. ప్రతిది కూడా నేను మసాలా ఆడుకుంటాను, నాకు అలవాటు. ఇలా ఎప్పుడైతే వేసుకున్నామో చేపల కూర 4-5 రోజులు ఖచ్చితంగా ఉంటుందండి. ఇలా పులుపు వేసుకోవాలి ఖచ్చితంగాని, చాలా బాగుంటుందండి అసలు పులసల కూర. గోదావరికి ఫేమస్ అండి ఇది, సంవత్సరానికి వస్తుంది. ఇలస అనేది వేరు, పులస అనేది వేరు. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి.
అంతేనండి, స్టవ్ వెలిగించాను. మరుగుతూ ఉంటుంది ఇలాగా. అప్పుడు మీకు చూపిస్తాను మసాలా ఎప్పుడు వేస్తున్నాను అనేది చూపిస్తాను. తర్వాత ఇంకో సీక్రెట్ ఉందండి పులసల కూరలో వేసేది, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి మసాలా ఇలా నూరాలి. మూడు వెయ్యాలండి, జీలకర్ర, వెల్లుల్లిపాయ, గసగసాలు. నేను ఈ మూడే వేస్తాను చేపల కూరకైతే, మిగతా ఏమీ వేయను. మీ టేస్ట్కి ఎలా కావాలో అలా వేసుకోండి. మాకు ఇదే అలవాటు ఫస్ట్ నుంచి ఇలాగే వేస్తానండి. మసాలా వేస్తున్నానండి చూడండి. నూరిన మసాలా కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది అసలు చేపల కూర. వాటర్ కూడా వేస్తాను. గరిటె పెట్టకూడదు కానీ పైన ఉండిపోయిందని పెడుతున్నానండి, కదపండి.
నన్ను కూడా వీడియోలో వాడేస్తున్నావా?
ఇది చెయ్యపడదు అసలు. ఆవకాయ నూనె వేసానండి. ఇదే సీక్రెట్ చేపల కూరలోకి హైలైట్ కూడాను, చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, బాగుందా? అందరికీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మా ఆయన గారు చెయ్యి కూడా పడకుండా వేశారండి. ఆయన నన్ను కూడా తీసేస్తాం వీడియోలోనే అడిగారు మొదటిసారిగాని. నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
హలో.